రైతు సోదరులందరికీ నమస్కారాలు. ఈరోజు ముచ్చట ఏంటంటే మిరప సాగులో డ్రిప్ ఇరిగేషన్ మరియు మల్చింగ్ పద్ధతి ద్వారా చేసు సాగు చేసుకున్నట్లయితే ఎంత ఖర్చు వస్తుంది, లాభాలేంటి, దిగుబడి ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా సాగు చేసుకోవాలి, ఒక ఎకరం నరకు మనకు ఈ మల్చింగ్ మరియు డ్రిప్పు తీసుకున్నట్లయితే ఎంత ఖర్చు అవుతుంది, దిగుబడి ఎంత వస్తుంది, ఉపయోగాలు ఏంటి అనే పూర్తి వివరాలు ఈరోజు తెలుసుకుందాం. రైతు సోదరులు ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓకే ఫ్రెండ్స్, టాపిక్లోకి పోదాం. ఇది ఒక ఎకరంన్నరకు ఫస్ట్ దిగుబడి, ఇది ఒక పద్నాలుగు నుంచి ఇరవై క్వింటాలు వచ్చింది. ఇది మా మిర్చి తోట. ఇది సెకండ్ క్రాప్. సెకండ్ అంటే ఫస్ట్ స్టేజ్ అయిపోయింది. సెకండ్ స్టేజ్లో ఈ విధంగా కాయపడింది. ఫస్ట్ కంటే సెకండే ఇంకా ఎక్కువ వస్తుంది. థర్డ్, ఫోర్త్ నాలుగు సార్లు రావడం జరుగుతుంది క్రాప్ మనకు. ఓకే, మనం ఇప్పుడు ఈ ఎకరంన్నరలో మేము సాగు చేసినాం. సాగు చేసినట్లయితే మల్చింగ్ పద్ధతి ద్వారా ఒక ఇప్పుడు ఏంటంటే ఈ కొమ్మలు విరిగిపోయి మళ్ళీ వస్తున్నాయి. సెకండ్ వచ్చేసి మల్చింగ్ పద్ధతి ద్వారా ఒక ఎకరంన్నరకు ఖర్చు వచ్చేసి మల్చింగ్కు ఒక ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే మనకు దీని ఉపయోగాలు ఏంటంటే తేమ శాతం అనేది తగ్గిపోదు. అంటే వాటర్ కొరత, నీటి కొరత ఉన్నవారికి ఈ మల్చింగ్ పద్ధతి ఉపయోగపడుతుంది. కలుపు నివారణకు వర్కర్స్ కానీ, కలుపు నివారణ, కలుపు వల్ల చెట్టుకు హాని జరగకుండా ఉంటుంది. మరియు ఈ డ్రిప్ ఇరిగేషన్కు వచ్చేసి ఒక ఎకరం నరకు యాభై వేల నుంచి అరవై వేల రూపాయలు ఖర్చు వస్తుంది. ఈ డ్రిప్పు ఉపయోగించడం ద్వారా నీటి ఎద్దడి అంటే నీటి కొరత ఉన్న ప్రాంతాల్లో ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే ఒక ఎకరంన్నరకు ఒక రెండు గంటలు బోరు కానీ, గంటన్నర నుంచి రెండు గంటలు బోరు కానీ వేసుకున్నట్లయితే మొత్తం తోట మొత్తానికి ఈక్వల్ లెవెల్లో మనకు పండుతుంది. ఓకే, నెక్స్ట్ ఫెర్టిలైజర్స్ అంటే పురుగుల మందులు కావచ్చు, అడుగు మందులు కావచ్చు, మనం డైరెక్ట్గా ఈ డ్రిప్ ద్వారానే వేసుకోవచ్చు. అంటే దీని ఉపయోగం ఏంటంటే ఒక ఎకరాకు ఒక లీటరు ఫెర్టిలైజర్స్ యూజ్ చేస్తే నార్మల్గా ఈ డ్రిప్ ద్వారా ఈ డ్రిప్ ద్వారా ఒక ఎకరానికి ఉపయోగపడేది రెండు ఎకరాలకు ఈ మనకి ఫెర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్ కానీ అందడం జరుగుతుంది. అంటే ఎక్స్ట్రా అంటే వేస్టేజ్ అనేది వెళ్ళిపోదు. నెక్స్ట్ గ్రోత్ బాగుంటుంది. ఈల్డింగ్ అంటే దిగుబడి ఎక్కువ వస్తుంది. వేరు వ్యవస్థ అంటే ఆ మొక్క యొక్క వేరు వ్యవస్థ బాగుంటుంది. వాటర్ తక్కువ ఉన్న ప్రాంతాల్లో కూడా దీన్ని ఉపయోగించవచ్చు. వర్కర్స్ అనేది అంటే ఫెర్టిలైజర్ చల్లడానికి కానీ పోయడానికి, యూరియా అడుగుపాటు పోయడానికి వర్కర్స్ అవసరం లేదు. దీని ద్వారానే ఇచ్చుకోవచ్చు. దిగుబడి అధికంగా ఉంటుంది.
ఓకే, ఓవరాల్గా ఏంటంటే ఒక ఎకరంన్నరకు డెబ్బై ఐదు నుంచి ఎనభై వేల ఖర్చు అనేది డ్రిప్ ద్వారా ఒక సంవత్సరం ఇచ్చుకున్నట్లయితే మనకు ఎప్పటికీ మెయిన్ పంప్స్ అయితే ఉపయోగపడుతూనే ఉంటాయి. అంటే నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ఇంత ఖర్చు ఉండదు. నార్మల్గా మల్చింగ్కు ఉంటుంది, మెయిన్ పైపులకైతే అయితే ఉండదు, ఈ బ్లాక్ పైపులకైతే అయితే అవసరం ఉంటుంది. ఓకే, ఒక ఎకరంన్నరకు మాకు ఫస్ట్ టైం ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ క్వింటాల్స్ వచ్చింది. సెకండ్ స్టేజ్లో కూడా ఇంకెక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్, ఈ నాలుగు నాకు తెలిసి ఒక ఎకరం నరలో ఒక నలభై నుంచి యాభై క్వింటాల దిగుబడి వస్తుంది అనుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోగలరు.